భగవద్గీత మొత్తం సారాంశం ధ్యానం చేయమని మరియు ధ్యానం చేసి మనిషి యొక్క రాక్షస గుణాలను దైవ లక్షణాలుగా మార్చుకోమని చెప్పడం మాత్రమే. ఈ భగవద్గీత శక్తి దృక్పథం ఏర్పడిన కృష్ణుడితో శక్తి దృక్పథం పొందడం కోసం శక్తి దృక్పథంతో రాయబడిన గ్రంథం. కాబట్టి దానిని ధ్యానం చేస్తూనే అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. దానిని భౌతిక దృక్పథంతో అంటే బాహ్య ప్రపంచపు జ్ఞానంతో చదివితే అందులోని విషయాలను భౌతిక జీవనంలోని విషయాలుగానే గుర్తిస్తారు. అందువల్ల శక్తి దృక్పథం యొక్క ఫలితం ఉండదు. ఉదాహరణకు కృష్ణుడి విశ్వరూపాన్ని వేల తలలు కాళ్ళు గల మనిషిగా, లేదా దేవుడిని తిడితే కోపం వచ్చే మెచ్చుకుంటే వరమిచ్చే మనిషిగా, లేదా దేవుడిని ఒక పరిమిత స్థలంలోనే అంటే పూజా గదిలో ఇరికించగలిగే పరిమిత ఆకారం గల మనిషిగా, లేదా ఆ పరిమిత స్థలానికే పవిత్రత ఉన్నట్లుగా, లేదా పెట్టిన దీపాన్ని ధూపంను మరియు నైవేద్యంను ఆస్వాదించు వ్యక్తిగా, ఇంకా అనేకమైన అపార్థాలతో గీత అర్థం కాదు. శక్తి దృక్పథం అంటే ఏమిటి? ఈ విశాల విశ్వంలో ఉన్న వాటిని అన్నిటినీ రెండు వర్గాలుగా విభజించవచ్చు. ఒకటి శక్తి, రెండు పదార్థం. ఈ శక్తి మరియు పదార్థాలు నిరంతరంగా ఒకదాని నుండి మరొకదానిగా మారిపోతూ ఉంటాయి. ఏ శక్తి అయితే ఈ రెండింటినీ అలా మారుస్తూ ఉందో దానినే విశ్వశక్తి అన్నారు. అదే పరమాత్మ. ఆ విశ్వశక్తి నుండి అనేకమైన పదార్థాలతో పాటుగా విద్యుత్ శక్తి, రసాయన శక్తి, అయస్కాంత శక్తి, ఉష్ణశక్తి, పరమాణు శక్తి, ఆత్మశక్తి లాంటి అనేక శక్తులు వచ్చాయి. ఆత్మశక్తి లక్షణాలను అర్థం చేసుకోవడం, దానిని అనుభవించడం మరియు అంతటా దానిని దర్శించడమే శక్తి దృక్పథం. మనిషి శరీరంలో ఉన్న ఆత్మశక్తిని, దాని లక్షణాలను, చేసే పనులను అర్థం చేసుకోవడం మరియు దానిని అనుభవించడం కోసం పదార్థాలతో చేయబడిన శరీర అంతర్భాగాలను, వాటి పనితీరును అర్థం చేసుకోవడం మరియు వాటినే ఉపయోగించి ఆ శక్తిని అనుభవించడం అంటే శక్తి దృక్పథాన్ని పొందడం. ఇదే భగవద్గీత చెప్పేది. చాలామందికి భగవద్గీతను చదివి అర్థం చేసుకోవాలని ఉంటుంది, కానీ ఈ కారణాల వల్ల అది జరగటం లేదు. అవి ఏమిటంటే, ఒకటి, పుట్టుకతో ప్రతి మనిషికి వచ్చిన జీన్స్ అంటే ప్రాథమిక మనసులో శరీర పోషణ, రక్షణ, పునరుత్పత్తులను నెరవేర్చడం కోసం 6 గుణాల సూచనలు మరియు శరీర నిర్మాణ నిర్వహణ సూచనలు ఉంటాయి. ఆత్మశక్తి ఆ బాధ్యతలు నెరవేర్చడం కోసం ప్రాపంచిక అనుభవాలు పొందుతూ వాటి సమాచారంతో ద్వితీయ మనసు తయారు చేసుకుంటుంది. అందులో అంతులేని కోరికలు తయారు చేసుకుంటుంది. వాటితో కలిసి అనేక ప్రయత్నాలు చేస్తూ ప్రాపంచిక సుఖ అనుభవాలు పొందుతూ ఆ అనుభవాలకు అలవాటు పడిపోతుంది. వీటి కోసం ప్రపంచానికి అతుక్కుపోయిన మనిషి ధ్యాన విషయాలు తెలుసుకోవాలనుకోవడం మరియు ధ్యానం చేయాలని కూడా అనుకోవడం ఉండదు. ఇక రెండవది, ధ్యాన కోరిక కలిగినా ధ్యాన అనుభవం త్వరగా రాదు మరియు చేయడం చాలా కష్టం అనుకుని ధ్యానం చేయకపోవడం లేదా మొదలు పెట్టకపోవడం అనేది రెండవ కారణం. ఇక మూడవ కారణం, ధ్యాన అనుభవము ఎప్పుడూ పొంది ఉండకపోవడం వల్ల, అలా అనుభవం పొందిన వారిని చూడకపోవడం వల్ల, తెలుసుకోకపోవడం వల్ల దాని గొప్పతనం తెలియదు కాబట్టి దాని మీద ఆసక్తి కలగదు. అలవాటైన ప్రాపంచిక అనుభవాల మీదకే దృష్టి మళ్ళుతుంది. ఇక నాలుగవది, ధ్యానం చిన్నతనం నుండే చేయడం మొదలు పెడితే ప్రాథమిక దశలో మంచి లక్షణాలు, వాటితో ప్రాపంచిక గెలుపులు, సుఖాలు కూడా వస్తాయనే విషయం తెలియకపోవడం. ఇక ఐదవ కారణం, ధ్యానం చేయడం వలన సన్యాసి అవుతారని, అంటే ఏ పనులు చేయకుండా ఉంటారని, ధ్యానం అనేది ముసలితనంలోనే ఉపయోగపడే విషయం అనే తప్పుడు అభిప్రాయాలు. ఇక ఆరవది, భగవద్గీతలో ఉన్న 700 శ్లోకాల వివరణ సహేతుకంగా మరియు ఆధునిక విషయంగా అనిపించకపోవడం, అంటే శాస్త్రీయత లేకపోవడం. ఇక ఏడవ కారణం, చదవడానికైనా వినడానికైనా చాలా సమయం పట్టడం. ఇక ఎనిమిదవ కారణం, హేతుబద్ధంగా అంటే సైంటిఫిక్గా లేనట్లుగా ఉండే వ్యాఖ్యానాలు, వివరణలు. తొమ్మిదది, విపరీతమైన దేవుడి మరియు ధ్యాన ఫలిత వర్ణనలు.